హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అన్నదాత సుఖీభవ పథకంలో చాలామందికి డబ్బులు పడలేదు. అయితే ఎందుకు పడలేదో వివరిస్తాను. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. అయితే గతంలో అన్నదాత సుఖీభవ పథకం కింద పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు గత ఆగస్టు నెల, ఈ నెల అయితే డబ్బులు అయితే అందరికీ పడటం జరిగింది. అయితే దీనిలో చాలామంది రైతులకు డబ్బులు పడలేదు అని తెలుస్తూ ఉంది. రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం గతంలో ఏర్పాటు చేసింది. ఇందుకు గాను సంబంధించిన వివరాల ప్రకారం రైతులకు అందరికీ కూడా డబ్బులు జమ అయ్యాయి. అయితే కొద్దిమంది రైతులకు మాత్రం డబ్బులు జమ కాలేదు. ఈ పథకంలో దాదాపు చాలామంది రెండు పనులు పూర్తి చేయలేదు. అందుకనే వారికి డబ్బులు జమ కాలేదని ఇప్పటికే ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వటం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఇప్పటికీ ఆధార్ సీడింగ్, ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకున్న వారిని అర్హుల జాబితాలో అయితే ప్రభుత్వం అయితే ఉంచుతూ ఉంది. వీటిలో ఏ ఒక్కటి కాకపోయినా డబ్బులు వచ్చే అవకాశం లేదు. దీంతో గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అన్నదాత సుఖీభవ మరి పథకంలో భాగంగా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ దగ్గరలోని ఆర్బీకే కేంద్రాల కనుక వెళ్తే ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకుంటే వెంటనే మీ ఖాతాలకు డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే చాలామందికి దరిదాపుగా ఒక 2 లక్షల మంది పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 68,000 లబ్ధిదారులకు మెసేజ్ పంపామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ సంబంధించిన విజయానంద్ గారు చెప్పటం జరిగింది. అయితే ఇంకా కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాప్ గనక చేసుకోకుండా ఉంటే ఇప్పటికే రెండు రోజులు మాత్రమే అవకాశం ఉంది. ఎందుకనగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధులు అది భారత ప్రభుత్వం అయితే అందరి ఖాతాలకు కూడా అది పడటం జరిగింది. కానీ ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే పడినాయి, కానీ కేవైసీ ఎవరైతే చేసుకోలేదో వెంటనే మీ బ్యాంకును సంప్రదించండి. బ్యాంకులో చేయబోయేటువంటి ఆ కేవైసీ ఏంటంటే మీకు అక్కడ లింక్ అంటే బ్యాంక్ చాలామంది బ్యాంక్ ఖాతాలకి చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోలేకపోవటం వల్ల కూడా వారి యొక్క పేర్లు మరి ఒకవేళ బ్యాంక్ ఖాతాకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బు జమ చేయాలన్నా మన మినిమం బ్యాలెన్స్ ద్వారా బ్యాంక్ అకౌంట్ని మనం నిర్వహిస్తూ ఉండాలి. కనీసం 3 నెలలకు ఒక్క మారైనా మన బ్యాంకులో డబ్బులు కట్టడమో లేదా డబ్బులు విత్డ్రా చేయటమో చేస్తూ ఉండాలి. అలాంటి వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇంకా ఇవాళ నుంచి కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఉన్నది. కాబట్టి వెంటనే రైతులు డబ్బులు అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు జమ కాని ప్రతి రైతులు వెంటనే ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ మ్యాపింగ్ కాని రైతులందరూ వెంటనే ఈ ప్రక్రియ చేసుకోవాలని ఇప్పటికే ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇచ్చింది. ఎందుకనగా ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో కొద్దిమంది పేర్లు అయితే ఉంచారు. కానీ వీటిలో ఏ ఒక్కటి కాకపోయినా ఏ ఒక సీడింగ్, ఆధార్ సీడింగ్ అనగా మన ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ కావాలి, మన ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ కావాలి. అలాగే ఈకేవైసీ అయితే మన ఆర్బీకే కేంద్రాలలో ప్రతి రైతులకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు చేయటం ద్వారా మీరు మీ పేర్లు అర్హుల జాబితాలోకి వస్తాయి. ఒకవేళ ఈ విధంగా చేయకపోతే డబ్బులు వరకు వచ్చే అవకాశం అయితే లేదని కేవలము ఈ రెండింటిలో అన్నీ పూర్తిగా చేయవలసి ఉన్నది. కానీ ఇప్పటికే ఆయా సంబంధించిన రైతులకి కూడా అలర్ట్ అయితే మొబైల్కి అలర్ట్ అయితే పంపినట్టుగా ఇప్పటికే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుని, ఇప్పుడు చాలామంది సతమతం అవుతున్నారు, డబ్బులు వస్తాయా రావా అని. ఇది ఎవరైతే డబ్బులు జమ కాలేదో ఈ వీడియోను చాలామందికి మీరు షేర్ చేయండి. దయచేసి వారికి మీరు మేలు చేసినట్టు వారు అవుతారు. ఏది ఏమైనా రైతులకి డబ్బులైతే జమ కాని వారికి కేవలం ఇంకా 2 రోజులు మాత్రమే చివరి అవకాశం ఇది. కాబట్టి ఎవరైతే వెంటనే చేసుకుంటే కనుక వారందరి ఖాతాలకి డబ్బులు అయితే జమ చేస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మరి సంబంధించిన అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ కూడా ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు గంట బెల్ కనుక నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. ఈ వీడియోను మాత్రం ఫ్రెండ్ చాలామందికి షేర్ చేయండి అన్నదాతలకి. Thank you for watching friends.